హలో గాయ్స్, ఈ రోజు నా బర్త్డే కదా. సో నేను టెంపుల్ కి వచ్చాను అనమాట. టెంపుల్లో ఇక్కడ Jasmines అయితే చూసామండి. సో ఇక్కడ మీరు ఒక లుక్ వేయొచ్చు. నియర్ గా ఒక 5 మూరలు అయితే ఉంటాయి అనమాట. 5 మూరలు వచ్చేసేసి ఈ బాక్స్ మొత్తం 12 పౌండ్స్ అనమాట. అంటే 1200 రూపాయలు మన ఇండియన్ కరెన్సీలో. ఒక మూర వచ్చేసేసి £2 49 అనమాట. అంటే 250 రూపాయలు ఒక్క మూర. సో మనకి ఇండియాలో అయితే నాకు తెలిసి ఒక 10-20 రూపీస్ ఉంటాయి అనుకుంటా. బట్ మాకు ఇక్కడ యూకేలో మాత్రం 250 రూపాయలు అనమాట. సో క్విక్ గా ఒక లుక్ వేయండి. సో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా Jasmines ఏనండి. ఇలా బాక్సుల్లో అయితే పెట్టారు ఫ్రిడ్జ్ లో. ఇవన్నీ కూడా ఇండియా నుండే వీళ్ళకి ట్రాన్స్పోర్ట్ అవుతాయి, ఎక్స్పోర్ట్ అవుతాయి. సో ఇక్కడ చూడండి, తమలపాకులు, బిల్వదళ పత్రాలు అండ్ ఇవి వచ్చేసేసి ఇవేంటి I don't know, ఈ పూలు. మామిడాకులు, ఇంకో ఇట్లా అన్ని కూడా చిన్న చిన్న ప్యాకెట్స్ లో ప్యాక్ చేసేసి అమ్ముతారండి.